ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ మెదక్లో మొత్తం 37 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. ఒప్పంద ప్రాతిపదికన వివిధ విభాగాల్లో ఖాళీలు భర్తీ చేయనున్నారు. జూనియర్ మేనేజర్ పోస్టులు 21, డిప్లొమా టెక్నీషియన్ పోస్టులు 6, అసిస్టెంట్ పోస్టులు 10గా ఉన్నాయి. Production, mechanical, quality, material management, business analytics, civil, IT, build design, stores, HR విభాగాల్లో నియామకాలు జరుగుతాయి. సంబంధిత విభాగంలో డిగ్రీ లేదా డిప్లొమా ఉత్తీర్ణతతో పాటు అనుభవం ఉండాలి. వయసు 18 నుంచి 30 ఏళ్ల మధ్య ఉండాలి. నెలకు జూనియర్ మేనేజర్కు 30,000 రూపాయలు, డిప్లొమా టెక్నీషియన్లకు 23,000 రూపాయలు, అసిస్టెంట్లకు 20,000 రూపాయల వేతనం లభిస్తుంది. మెరిట్ ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. దరఖాస్తులు ఆఫ్లైన్ ద్వారా సమర్పించాలి. చివరి తేదీ ఆగస్టు 6, 2025. మరిన్ని వివరాలు ddpdoo.gov.in వెబ్సైట్లో చూడవచ్చు. ఛత్తీస్గఢ్లోని Central Bank of India Samajik Utthan Evam Prashikshan సంస్థలో 13 పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతున్నారు. Faculty 2, office assistant 2, attender 2, watchman cum gardener 7 పోస్టులు ఉన్నాయి. 10వ తరగతి, డిగ్రీ లేదా పీజీతో పాటు కంప్యూటర్ పరిజ్ఞానం ఉండాలి. వయసు 22 నుంచి 40 ఏళ్ల మధ్య ఉండాలి. పర్సనల్ ఇంటర్వ్యూ ఆధారంగా ఎంపిక చేస్తారు. దరఖాస్తులు ఆన్లైన్ ద్వారా సమర్పించాలి. చివరి తేదీ సెప్టెంబర్ 8, 2025. మరిన్ని వివరాలు central-bank-of-india.co.inలో అందుబాటులో ఉన్నాయి. IIT Guwahati లో ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్ ట్రైనర్ పోస్టు భర్తీ చేయనున్నారు. సంబంధిత విభాగంలో కనీసం 60% మార్కులతో పీజీ పూర్తి చేసి ఉండాలి. నెలకు 40,000 రూపాయల వేతనం లభిస్తుంది. ఎంపిక ఆన్లైన్ ఇంటర్వ్యూ ఆధారంగా ఉంటుంది. దరఖాస్తుల చివరి తేదీ ఆగస్టు 30, 2025. పూర్తి వివరాలు iitg.ac.in వెబ్సైట్లో చూడవచ్చు. National Council for Hotel Management and Catering Technology, నోయిడాలో 102 stenographer పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. ఇంటర్మీడియట్ లేదా తత్సమాన అర్హతతో పాటు హిందీ, ఇంగ్లీష్ టైపింగ్ రావాలి. వయసు 27 ఏళ్లు మించరాదు. రాత పరీక్ష, స్కిల్ టెస్ట్ ఆధారంగా ఎంపిక జరుగుతుంది. చివరి తేదీ అక్టోబర్ 16, 2025. వివరాలు nchm.gov.in వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయి. బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్లో మొత్తం 1121 హెడ్ కానిస్టేబుల్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. రేడియో ఆపరేటర్ పోస్టులు 910, రేడియో మెకానిక్ పోస్టులు 211గా ఉన్నాయి. ఇంటర్మీడియట్లో ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథ్స్ సబ్జెక్టులతో కనీసం 60% మార్కులు సాధించి ఉండాలి.
లేదా 10వ తరగతి, ఐటీఐ అర్హత ఉన్నవారు దరఖాస్తు చేసుకోవచ్చు. వయసు 18 నుంచి 25 ఏళ్ల మధ్య ఉండాలి. వేతనం నెలకు 25,500 నుంచి 81,100 రూపాయల వరకు ఉంటుంది. ఎంపిక మూడు దశల్లో జరుగుతుంది. మొదట ఫిజికల్ టెస్టులు, తరువాత కంప్యూటర్ ఆధారిత పరీక్ష, ఆ తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ మరియు మెడికల్ పరీక్ష నిర్వహిస్తారు. జనరల్ అభ్యర్థులు 1100 రూపాయలు ఫీజు చెల్లించాలి. ఎస్సీ, ఎస్టీ, మహిళ, ఈఎస్ఎం అభ్యర్థులకు ఫీజు లేదు. ఆన్లైన్ దరఖాస్తు ఆగస్టు 24 నుంచి ప్రారంభమై సెప్టెంబర్ 23, 2025 వరకు కొనసాగుతుంది. rec.bsf.gov.in లో పూర్తి వివరాలు అందుబాటులో ఉన్నాయి.